వచ్చే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నగరంలో ముంపు సమస్య లేకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. ప్రధాన కాలువల్లో ఎప్పటికప్పుడు పూడిక తొలగించి వర్షం కురిసిన సమయంలో రోడ్ల మీద నిలవకుండా చూడాలన్నారు. రాజమండ్రి నగర పాలక సంస్థ ఆరోగ్య విభాగం అధికారులతో తన కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా పారిశుద్ధ్యం, కాలువల్లో పూడిక తీయడం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు. నగరంలోని పారిశుద్ధ్యం, డ్రైనేజీల డీ సిల్టేషన్లపై పలు సూచనలు చేశారు. నగరంలో ఇటీవల చేపట్టిన డీ సిల్టేషన్ గురించి చర్చించారు. ఏ ఏ ప్రాంతాల్లో మేజర్ డ్రైన్లలో ఏ విధంగా పూడిక తొలగించాలనే విషయంపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. CHO doctor Vinotha, sanitary supervisor Srinivas తదితరులు పాల్గొన్నారు.
అరగంటలో ఇన్లెట్ అయిన ఏరియా అంతా కూడా క్లియర్ అయిపోయింది. అక్కడ పబ్లిక్ మాట్లాడుతున్నారు.
తుమ్మలాపురం వచ్చే తమ్ముడు తుమ్మలాపురం వచ్చే.
అదే ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ సెకండ్ టైం అయ్యిందని అన్నారు.
సార్.
ఇంకా చెయ్యాల్సింది సాంబశివారెడ్డి హాస్పిటల్ ఆపోజిట్ చాలా పెద్ద పాయింట్.
చేసాం సార్ ఆల్రెడీ. అంటే సెకండ్ టైం చేయవలసింది.
నా దగ్గర అది నేరో అయిపోవడం వల్ల మనకి విఎల్పురం ఇవన్నీ మునిగిపోతాయి.
అవన్నీ కూడా చేసాం. ఇప్పుడు ఒక బ్లాక్ లోంచి వెళ్ళింది సార్ గతంలో.
ఇమీడియట్ గా ప్రయారిటీ కింద టెండర్స్ పిలిపించాను.
మాన్యువల్స్ ఉన్నాయి సార్, కాకపోతే చిన్న.
చిన్న అయితే మనం తీసుకోవడానికి బకెట్.
తీసుకోవడానికి కడుతున్నారు సార్.
కడుతున్నారా?
అది ఇంకొక 2 ఈ నెల కానీ కంప్లీట్ అయిపోతుంది సార్.
అయిపోతే అది మనకి
అది అయిపోతే సార్, మనకి విఎల్పురం కానీ ఎస్విజి మార్కెట్ కానీ, అంటే ఇప్పుడు మెయిన్ సత్యనారాయణపురం ఇలాగా ఏకమతనగర్ నుంచి ఓల్డ్ స్లాటర్ హౌస్ ఉంది సార్.
అవును.
ఓల్డ్ స్లాటర్ హౌస్ కాడ నుంచి ఎస్టీపీ వరకు చేసి ఇలా సత్యనారాయణపురం
అది కూడా మెయిన్ లాగాలి.
ఇది అయిపోయిన తర్వాత అంటే ఓల్డ్లోకి వచ్చేస్తుంది.
ఈ కాస్త.